V one news వాస్తవాలకై ముందడుగు ట్వంటీ ఫోర్ సెవెన్.
మన భైంసా పట్టణంలో తెలంగాణ జాతిపిత, తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి గారైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై రెండవ జన్మదినోత్సవ వేడుకల్లో అంగరంగ వైభవంగా జరుపుకోబడుతున్నది. ఆ భగవంతుడు ఆయనకి నూరేళ్ల ఆయుస్సు ఇచ్చి మన తెలంగాణ, ఆయన కలగన్న తెలంగాణ, బంగారు తెలంగాణ చేసే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు బాగుంచాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, ఏదైతే ఆయన కన్న కలలు హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. వచ్చే రోజులు ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా మన తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా బుద్ధి చెప్పిండ్రు. వాళ్ళ అక్రమ మార్గాల వల్ల ఏదైతే వాళ్ళ రాజకీయ లబ్ధి పొంది వాళ్ళు ఎక్కడైతే అవసరం లేని దగ్గర కూడా వాళ్ళ బలం చూపెట్టి, వాళ్ళ గవర్నమెంట్, వాళ్ళ పోలీసు వ్యవస్థ చూపెట్టి కొన్ని సీట్లు కైవాసం చేసుకుందామని చెప్పేసి ప్రయత్నిస్తున్నారు. కొడుకుల్లారా, ఏది ఏమైనప్పటికీ వచ్చే గవర్నమెంట్, వచ్చే సర్కారు మాదే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మిమ్మల్ని భయపడి మా వాళ్ళు ఎవరైనా ఒక నలుగురు మంది వచ్చిండొచ్చు, కానీ వాళ్ళు మీ దగ్గర ఏం పర్మనెంట్గా ఏమి ఉండరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేసీఆర్ గారికి మా భైంసా పట్టణం మరియు ముదోల్ తాలూకా మండల నాయకులు కూడా అందరి మంది వచ్చిండ్రు. వాళ్ళందరి తరఫున కేసీఆర్ గారికి ముదోల్ తాలూకా తరఫున ఏదైతే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ. కేసీఆర్ గారి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.